ఎర్లీ మార్నింగే వైడబ్ల్యూసిఎస్ గ్రౌండ్స్ దగ్గర ముందర ఉన్న కొన్ని షాప్స్ని డిమాలిష్ చేయడం జరిగింది. వాటిని అంటే మున్సిపాలిటీ వాళ్ళేమో, మున్సిపల్ కమిషనర్ గారేమో కోర్టు ఆర్డర్ ఉంది అని చెప్తున్నారు. కోర్టు ఆర్డర్ ఉన్నా కూడా వాళ్ళకి సమయం ఇచ్చి వాళ్ళ వస్తువులని అందులో నుంచి తీసేసుకొని డిమాలిష్ చేసేస్తే అదొక పద్ధతి. వాళ్ళకి ఒక నోటీస్ కానీ ఇవ్వలేదు, వాళ్ళకి సమయం కూడా ఇవ్వలేదు. వాళ్ళ ఏవైతే కూరగాయలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొని బయట పెట్టుకునే అవకాశం కూడా వాళ్ళకి కల్పించకుండా డిమాలిష్ చేయడం it's really చాలా బాధాకరం. అక్కడ వెళ్ళి మేము చూసినప్పుడు అక్కడ అందరూ కూడా అసలు వాళ్ళు చాలా పేదవాళ్ళు, ఇదే ఉపాధిగా మేము బతుకుతున్నాము, మాకు ఇప్పుడు మేము రోడ్డు మీదకి వచ్చాం, మమ్మల్ని ఎవరు ఆదుకుంటారు అనేసి వాళ్ళు నిజంగా వాళ్ళని చూస్తే చాలా బాధేస్తుంది. ఒక ప్రభుత్వం బాధ్యతగా మనం ఉంటే ఒక మానవత్వం అనేది మనం చూపించాలి. వాళ్ళకి ఎక్కడో ఒక దగ్గర షిఫ్ట్ చేసేసి ఇక్కడ మీరు వ్యాపారం చేసుకోండి, ఇది ఇక్కడైతే ప్రజలకు కానీ ఎవరికి కానీ ఇబ్బంది ఉండదు, రోడ్లు పోయేదానికి ఇది కూడా ఇబ్బంది ఉండదు అని చెప్పి వాళ్ళకి నచ్చ చెప్పి వాళ్ళకి ఒక దగ్గరికి షిఫ్ట్ చేసి ఈ పని చేసి ఉంటే బాగుండేది.